అరే ఏమిటిది, ఎన్నడూ లేని అపశృతి వచ్చింది ఈ పూట.
వచ్చింది అపశృతి కాదు, నేను రంగం సింగరాజుని.
రావయ్యా సింగరాజు, రా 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 కూర్చో. ఎండన పడొచ్చినట్టున్నావు, కాసిన మజ్జిగ తీసుకుంటావా?
మజ్జిగ మజ్జిగ మంచినీళ్ళు పానకం ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా? కుదరదు. ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు. చెప్పు. ఈసారి నా బాకీ తీరుస్తావా? తీర్చవు. పోనీ అసలు అలా నుంచి వడ్డీ ఇస్తావా? ఇవ్వవు.
చూడు సింగరాజు, నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావనుకో.
వ్యవధి <laughs> తీసుకో, ఎంత వ్యవధి కావాలో చెప్పు. చెప్పవు. పోనీ బాగా వ్యవధించారనుకో, ఎవరికి చెప్ప చేయకుండా పైకి వెళ్ళిపోతావు. అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేసాయి. మళ్ళీ అప్పటికి చెప్పుచుకోటు.
సింగరాజు, నేను దరిద్రుని కావచ్చు, కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుని జమ కట్టే దౌర్భాగ్యుని మాత్రం కాదు. నా తల తాకట్టు పెట్టినా త్వరలో నీ బాకీ తీరుస్తాను.
తల కాళ్ళు డోలు డప్పు సన్నాయి తాకట్టు పెట్టిన అప్పు తీర్చగలవా? తీర్చలేవు. ఇవాళ ఐసా పైసా తేలాల్సిందే. నువ్వు నా అప్పు తీర్చావు కదలంతే. కదలంటే కదలను. ఏమనుకుంటున్నావేమో.
సింగరాజు, నువ్వు ఇక్కడున్నావేంటి? ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు, నీ బాకీ తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు. నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు. ఒకవేళ ఖర్చు పెట్టేశాడనుకో మళ్ళీ ఇవ్వగలడా? ఇవ్వలేడు. కనుక
ముందు వాడిని నేను అర్జెంట్గా పట్టుకోవాలి కదా, పట్టుకోవాలి అంటే నేను ఇక్కడి నుంచి అర్జెంట్గా వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోవాలి.
నాన్న, వాడిప్పట్లో తిరిగిరాడు, నువ్వేం దిగులు పడకో. ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిది వందలు.
ఎరా ఒళ్ళు కొవ్వెక్కిందిరా?
నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్సే లేదే.
పళ్ళు రాల్తాయి. ఉషుషేంట్రా, చెప్పు తెగుద్ది.
అమ్మో, ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా, మళ్ళీ వస్తుందేమో. ఏంటయ్యా?
సార్, మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్.
ఏమయ్యా, డే నైట్ మందు ఇచ్చే నీలాంటి వాళ్ళకే కానీ మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైమేనాయా? ఇదిగా
సరే ఉండండి, ఇప్పుడే వస్తా.
మాస్టారు, టైం ఎంత అయిందండి?
ఇంకో పది నిమిషాలు ఆగితే పది అవుద్ది.
ఓ thanks అండి. సార్, ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి?
శ్రీరామనగర్ కాలనీ స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే వస్తుంది.
ఆహా. సార్, ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడుందండి?
అవతల స్ట్రీట్లో పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా ఉంది.
పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి?
ఈ సేవాకి ఎదురుగా ఉంది.
Thanks అండి.
బైది బాయ్ మాస్టారు, మీకు మ్యారేజ్ అయిందా?
అయిందండి.
ఓహో, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
ఓహో, పిల్లలు ఎంతమందో?
ఇద్దరండి.
మీది జాబా బిజినెస్ సార్?
జాబ్ అండి.
బై the by salary ఎంతో?
ఏమండి, నా శాలరీ ఎంత అయితే మీకు ఎందుకండి?
చెప్తే తప్పేం లేదు కదా సార్.
పదివేలండి.
మీ మిస్సెస్ ఈస్టా వెస్టా అండి?
ఏమండి, మా మిసెస్ దేవురు అయితే మీకెందుకండి? మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా?
చాలా బాగా మాట్లాడారు. మీకు తెలియదు, మీ గురించి నాకు తెలియదు. మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి, పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి, ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి, శ్రీరామనగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి. అంటే నేను బేవర్సిన కొడుకులా కనపడతాను నీకు?
అయ్యా, బుద్ధి గడ్డి తిని అడిగానయ్యా బాబు, వదిలే నన్ను.
ఎలా ఎర్ర బండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ వచ్చేస్తారు యాదవ తెలివితేటలు ఇల్లును.
ఆ ఏం బ్రాండ్ ఇది? బ్రాంజియా విస్కియా?
Mixed cocktail sir.
ఓహో, పవర్ఫుల్ ఎక్కడ అనమాట. Thank you.
అయ్యగారు వచ్చేసారు. రా, రా, రా. నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఫైల్ తీసుకొచ్చారా సార్? తెచ్చే ఉంటారు. అయ్యగారు వెళ్ళటం ఏంటి, తీసుకురాకపోవటం ఏంటి?
నువ్వు లోపలికి రా.
వస్తున్నాను సార్. చూసావా, నన్నే రమ్మన్నాడు. సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే. అప్పుడప్పుడు నా దగ్గర కొన్ని విషయాలు నేర్చుకుంటూ ఉంటాడు. నేను వెళ్ళొచ్చిన తర్వాత నీకు డీటెయిల్ గా చెప్తాను, don't worry. వస్తున్నాను సార్. వచ్చేసాను సార్. ల్యాండర్ కేసు రానా సార్?
కాదు, నువ్వు వేసుకో.
నేనా? మీలాంటి పెద్దోళ్ళ బట్టలు నేను వేసుకుంటే మీ పరువు పోద్ది సార్.
వేసుకో.
నిజమేనా సార్? వేసుకుంటాను సార్, క్షణంలో వేసుకుని వస్తాను సార్. అమ్మో బంగారం గొలుసు సార్. నేను ఇప్పుడు అచ్చు మీలాగే ఉన్నానా సార్?
ఒరేయ్ సురేంద్ర,
మీ డ్రెస్ వేసుకున్నంత మాత్రం నేను సురేంద్రన్ అవుతానంటే సురేంద్ర గారు సురేంద్ర గారే.
ఇడియట్, ఫైలు కోసం వాడిని ముష్టెత్తావు, వాడు చీకొట్టాడు. అప్పుడైనా సిగ్గులేదురా నీకు?
అబ్బో ఇంకెప్పుడు అడగను సార్, మీ ఫైల్ ఫైల్ గురించి అడగను.
ఆ తర్వాత నువ్వు పెద్ద మొనగాట్లా రౌడీజం చేశావు. ఇడియట్,
ఇప్పుడు అర్థమైంది సార్, నేను నేను కాదన్నమాట, తమరన్నమాట. ఫైలు తేలేక తమరిని తమరు కొట్టుకోలేక మీ గెటపు నాకేసి నన్ను కొడుతున్నారు సార్.
వాడి చేత తన్నులు తినడానికి నీకు సిగ్గులేదు?
ఎప్పుడు అడగను సార్.
పారిపోయి వస్తావరా? నీ ఆస్తి, నీ అంతస్తు, నీ పరువు, నీ మర్యాద అన్ని వైజాగ్ సముద్రంలో కలిసిపోయాయిరా. చావరా, చావు.
సార్ మీరు ఎప్పుడో నన్ను చంపేస్తారు సార్. మీ దగ్గర నేను ఉద్యోగం చేయను సార్. ఇది కూడా మీ బంగారు గొలుసు. నేను సార్. చూసావా, అయ్యగారు నా సలహాలు మెచ్చుకుని బట్టలు పెట్టి మరీ నన్ను సన్మానించారు.
ఆహా,
అంతేకాదు నాకు ప్రమోషన్ ఇచ్చి వేరే ఆఫీసుకు ట్రాన్స్ఫర్ కూడా చేశారు.
మీ అంతటి వాణ్ణి నేనెప్పుడవుతానో.
నేటి జూనియర్లే రేపటి సీనియర్.
అవును, అదృష్టవంతుణ్ణి.
రేపటి నుంచి నా పోస్ట్ నీకే. ఇలాంటి సన్మానాలు నీకు అనేకం జరుగుతాయి జరుగుతాయి జరుగుతాయి.
మీ ఆశీర్వాదం గురూజీ.
తదాస్తు. సన్మానం సన్మానం నీకు అనేకం అనేకం.
దేనికైనా రాసి పెట్టి ఉండాలి మహానుభావులు. అంత అదృష్టం నాకెప్పుడు కలుగుతుందో.
అమ్మో వచ్చేస్తున్నారు.
నమస్కారం నమస్కారం నమస్కారం.
ఆహా, ఈ ఎక్స్ట్రాలకేం తక్కువ లేదు.
మర్యాద కక్కు.
ఎవరికోయా అరకడుపునే కక్కమంటావు? ఇంకా టిఫిన్ కూడా చేయలేదు.
Don't play with set. మర్యాదగా డబ్బు కక్కు.
కక్కడానికి నా కడుపులో ఏమన్నా కెనరా బ్యాంక్ ఉందంటే ఇస్తా.
ఇంకెప్పుడు ఇస్తావు? ఇప్పటికే నాలుగేళ్ళు అయింది.
నాలుగేళ్లు నలభై ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఇప్పటికే నీ ఇంటి చుట్టూ తిరిగి తిరిగి కారు పెట్రోల్ కి డ్రైవర్ బత్తాలకి లక్షల్లో ఖర్చు అయింది.
పోనీ మార్నింగ్ వాక్ లో రండి, హెల్త్ కి మంచిది.
మార్నింగ్ వాక్లు ఆయిల్ పుల్లింగ్లు సంగతి మాకు బాగా తెలుసు. మా పాతి లక్షలు ఎప్పుడు ఇస్తావు చెప్పు.
ఉన్నప్పుడు.
ఎప్పుడు ఉంటుంది?
డబ్బులు వచ్చినప్పుడు.
అది ఎప్పుడు వస్తుంది?
మా అబ్బాయికి పెళ్ళైనప్పుడు.
మీ అబ్బాయి పెళ్లికి మా అప్పుకి లింక్ ఏంటయ్యా?
లింక్ ఉందయ్యా. నీకు టాటా తెలుసా?
టాటా తెలుసు.
బాటా దాంతో కొడతా. టాటా అంటే ఆ టాటా కాదు, టాటా బిర్లా వాళ్ళు తెలుసా?
అంత సీన్ లేదు.
ఆ అదేం కాదు, ఆ టాటా నాకు బాగా తెలుసు.
ఆ టాటాకి టయోటా అనే కూతురుంది తెలుసా?
తెలియదు. అయితే ఏంటయ్యా?
ఆ కూతుర్ని నా కొడుకు త్వరలోనే ప్రేమించబోతున్నాడు.
ఆ ప్రేమిస్తే
పెళ్ళవుతుంది, ఆస్తి మొత్తం నా సొంతం అవుతుంది.
ఒకవేళ ఆ టాటా ఈ పెళ్లికి టాటా అంటే
బిర్లా అనేవాడు ఇంకోటి ఉన్నాడు కదా. చాలా మంది ఉన్నారా ఆ క్యూలో. హర్షద్ మెహతా చెల్లెలు, విజయ అమృతరాజు మేనకోడలు, Amitabh Bachchan daughter.
Don't play with set. మేమేమైనా వెర్రి వెధవలం అనుకున్నావా?
ఏమన్నారు?
మేమేమైనా వెర్రి వెధవలం అనుకున్నావా?
నీకేమన్నా డౌటా? కాకపోతే నాకు అప్పు ఎందుకు ఇస్తారయ్యా?
క్యా బోలా?
నాకీ బోలా. బోల్తుం బోల్తుం.
ఏంటో శబ్దం?
కోట్లు ఖరీదు చేసి నా రత్నం కింద పడిపోయిందయ్యా.
రత్నమా? పోనీ అదన్న పోయి అందరం పంచుకుంటావా?
రత్నం అంటే నా కుమార రత్నం.
ఆహా, వాడో రత్నం, నువ్వో వజ్రం, మేమే ఇత్తడి.
అంత కూడా కాదులే. లేకపోతే ఏంటయ్యా, అప్పిచ్చాం కదా అని అప్పర్ హ్యాండ్ అయిపోకండి. ఓ నెల తర్వాత కనపడండి.
ఇచ్చేస్తావా?
ఎప్పుడు ఇస్తానో చెప్తా.
జోకులు వేకు. నీకింకా రెండు నెలలు టైం ఇస్తున్నాం, అప్పటికి ఇవ్వకపోతే
మేం తీసుకోం. అబ్బా,
అసలు కింద నిన్ను, వడ్డీ కింద నీ కొడుకుని వేసేస్తాం.
ఆహా,
అదండ్రా.
చల్రే.
బామ భామ భామ ఏమే ఏమే. ఆడపిల్ల నిలబడ్డారా? కూర్చోండి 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 కూర్చోండి. నేనేమి అనుకోను. ఆ ఎలా ఉన్నారు? బాగున్నారా? బానే ఉన్నారు. భామ లేదా? స్నానం చేస్తుందేమో. భామకి మీరు పర్లేదు పర్లేదు పర్లేదు, నేను అర్థం చేసుకోగలను, మీకేం పర్లేదు. ఏం తీసుకుంటారు? బాడీకి బాగా వేడెక్కాలంటే హాటే కరెక్ట్. ఇప్పుడే వస్తాను.
తీసుకోండి, మొహాట పడకండి, తీసుకోండి. ఏమిటి ఆలోచిస్తున్నారు? నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ. తాగండి, పర్లేదు తాగండి. అవును, ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను, మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. తెలుగు రాదా? ఓ English medium, never mind, I can manage. ఏమిటి భయపడ్డారా? ఓ Bhama, come on come on come on come on. Bhama, నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేసుకున్నానో చూసావా? How is my treatment?
ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా?
నీ ఫ్రెండ్ మరి
కాదు, మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి.
పని మనిషా?
నువ్వు లోపలికెళ్ళు.
వెళ్ళా. నువ్వు తీసుకో.
చీర కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా?
పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు.
సిగ్గు లేకపోతే.